సో ఇప్పుడు మీరు ఒక ఇంటర్వ్యూలో అంటే అగ్ని పరీక్షలో అడిగారు, మీరు రీసెంట్గా మీ వైఫ్ని కొట్టారా అని అంటే అవును అని చెప్పేసి ఒప్పుకోవడం జరిగింది. అదే మీరు చెప్పారు మా వైఫ్ ఇలా ఎందుకు చెప్పావు నువ్వు, నా వాళ్ళందరూ చూస్తారని మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది.
Right.
సో ఇందాక మీరు అన్నారు నాకు దేశభక్తి ఉంది, అది ఉంది, నేను రెస్పెక్ట్ ఇస్తాను అని చెప్పేసి. సో అలా వైఫ్ మీద చేయి చేసుకోవడం అనేది కరెక్టే అని ఫీల్ అవుతారా మీరు?
First of all subject to correction, రీసెంట్గా కొట్టారని అడగల, మీ వైఫే చేయి చేసుకున్నారా కొట్టారా అన్న కాంటెక్స్లో అడిగారు.
ఓకే.
అడిగినప్పుడు ఇప్పుడు నేను గత 3 సీజన్స్ నుంచి నాకు బిగ్ బాస్ అంత ఇంట్రెస్టింగ్ అనిపించలేదు, I was very disappointed అని నేను చెప్పిన మనిషిని I should stick to my statement. నేనేం కోరుకుంటా, వచ్చిన మనిషి కంటెస్టెంట్ జెన్యున్గా ఉండాలి, స్ట్రైట్ ఫార్వర్డ్ ఉండాలి. నేను ఎంత స్ట్రైట్గా ఉన్నానంటే చాలా ఫార్వర్డ్ వచ్చేసాను, మీరే చూసేశారు.
అవును చూసాం.
ఓకే, సో కాబట్టి ఉన్నప్పుడు నాకు నేను ఆత్మ పరిశీలన చేసుకుంటా కదా, అక్కడ నుంచున్నప్పుడు అక్కడ రావడం నాకు బిగ్గెస్ట్ ఛాలెంజ్. జనాన్ని అవాయిడ్ చేసి నేను ఒక షెల్లో ఉన్న మనిషి అక్కడ నుంచున్నాను, I have achieved. చాలా నర్వస్గా ఉన్నా, but they have put across a right question. ఇప్పుడు నాకు 2 చాయిసెస్ ఉన్నాయి, నిజాయితీ గల కంటెస్టెంట్ కావాలా మీకు, లేకపోతే నాకు ఒక చాయిస్ ఉంది, అబద్ధం చెప్పి మ్యానిపులేట్ చేసి ఇంతకుముందు సీజన్స్లో చేశారు కదా అలా చేసుకుంటూ వచ్చే కంటెస్టెంట్ కావాలా. But my personality is different. So నిజాయితీగా ఒప్పుకున్నా. ప్రతి మనిషి కూడా వాళ్ళ లైఫ్లో ఒక డార్క్ సైడ్ ఉంటాయి, ఏదో ఒక పొరపాట్లు చేస్తూ ఉంటాం, మానవ తప్పిదాలు అంటాం.
అవును.
అది తెలుసుకుని దాని నుంచి అధిగమించి ముందుకు వచ్చేవాడే కదా ధన్య సుమతి అంటారు. సో ధన్యుడు సుమతి. ఇప్పుడు మీరు నన్ను ఎలా చూస్తారు? ఇంకోటి చాలా వరకు ఇంటర్నెట్లో వైఫ్ బీటర్ అని పోర్ట్రే అయింది. ఇప్పుడు మీకు ఇంట్రెస్ట్ ఇవ్వడానికి కారణం ఏంటంటే నాకు ఒక పర్సనల్ లైఫ్ ఉంది, రాంగ్గా పోర్ట్రే అదే అంటాం కదా, ఇక్కడ బోర పేలితే పక్క లేపు బాంబు పేలిందంటే పోర్ట్రే అవుతుంది, మనం అదే సొసైటీలో ఉన్నాం, అవునా కదా?
అవునవును. అవును.
సో అలాంటి సొసైటీలో ఉన్నప్పుడు మన వాయిస్ వినిపించాలని అసలు మీడియా ఛానల్స్ కూడా ఎవరికి ఇంటర్వ్యూస్ ఇవ్వకూడదు అనుకున్న మనిషిని my father ఆయన కూడా కొంచెం సిగ్గా ఉన్నారు కాబట్టి people should know the real side of me అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా నెక్స్ట్ వచ్చే పాయింట్, అక్కడ లూజర్ బోర్డ్ వేయగానే బిందు మాధవి గారు లూజర్ బోర్డు వేయటం ఏంటి, నాకు నేనే లోపల లూజర్ ఫీల్ అవుతున్నాను కదా, అది ఎప్పుడో జరిగిపోయింది, అయిపోయింది కదా. అది ఒక్కసారైనా చెంప మీద ఒక దెబ్బ అయినా తను ఎంత బాధపడింది, తనకు 10 రెట్లు నేను కూడా బాధపడ్డాను. అక్కడ నా కళ్ళ ముందు నేనే దిగజారిపోయాను కదా, బట్ నేను దాని నుంచి రికవర్ చేసుకున్నాను కదా. మీరు ఏం చూడాలి, అదే కదా చూడాల్సింది, అదే అదే అంటున్నాను అంతా కూడా.
అవును.
ఆ సాక్షాత్ ఆ పరమశివుడే పార్వతీదేవిని శపించాడు, మరి శివుడు కూడా లూజర్ బోర్డు వేద్దామా? శ్రీరామచంద్రుడు సీతాదేవిని అనుమానించడమే కాకుండా అగ్ని పరీక్షకి, అవునా?
అవును.
సో ఇప్పుడు రాముడికి కూడా లూజర్ బోర్డు వేయాలా? కాదు కదా. మనం బెటర్ పర్సన్ ఎప్పుడు అవుతాం? ఒక తప్పు తెలుసుకుని దాని నుంచి మనం ఓవర్కమ్ చేసుకుని మనం మనం మార్చుకున్నప్పుడే కదా. That's happen with me. So ఇప్పుడు మీరు చెప్పండి, ఆడామని కొట్టానని చెప్పి ఉద్దేశం పాయింట్ మీద మీరు నన్ను జడ్జ్ చేస్తారా, లేకపోతే చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ నిజాయితీగా ఉన్నాననే విషయమే జడ్జ్ చేస్తారా? అది ప్రజల విచక్షణకి, మీడియా విచక్షణకి వదిలేస్తారు. It's up to you.
Okay. So judgement అనేది ప్రాపర్ జడ్జ్మెంట్ జరిగిందంటారా లోపల?
వండర్ఫుల్గా పర్ఫెక్ట్ జడ్జ్మెంట్ జరిగింది.
ఓకే.
బిందుమాధవి గారి ప్లేస్లో ఉంటే వైఫ్ని కొట్టావని చెప్పి నేను నాకున్న టెంపర్కి అయితే లేచి ఇంకోటి కొట్టేవాడిని.
<chuckles> ఓకే.
ఆవిడ చేయలే. బట్ అంటే చెప్తున్నా కదా, ఫెమినిస్ట్ భావాలతో పాటు నాకు హ్యూమనిస్ట్ భావాలు కూడా ఉంటాయి. ఎందుకంటే రక్షకుడు మూవీ, ఠాగూర్, ఓకే, అపరిచితుడు, భారతీయుడు లాంటి మూవీస్ చూసి పెరిగింది నేను. ఆ నలుగురైన మూవీ షేడ్ ఉంటుంది. Okay, at the same time Titanic movie కూడా నాకు ఫేవరెట్ మూవీ. అంటే human values, every life matters అనేది చాలా ఇంట్రెస్ట్ ఇదే చెప్పాను, ఫ్లాట్ అయిపోతుంది. బట్ this is me, కొత్త స్క్రిప్ట్ చేయలేను కదా. సో అలా ఉన్నవాడిని ఆవిడ అయితే నిజంగా ఆ పని చేశారు. సో ఫెమినిస్ట్గా అయితే ఒక హ్యూమన్ బీయింగ్ జడ్జిగా తను అడిగింది కరెక్ట్ క్వశ్చన్, నేను కరెక్ట్గా ఆన్సర్ చెప్పాను. తను అలాగే రెస్పాండ్ అయ్యారు, రియాక్ట్ అయ్యారు, దానికే కన్ఫైన్ అయ్యి క్వశ్చన్స్ చేశారు. I answered it. Okay, I was nervous, I was fumbling. బయట అట్మాస్ఫియర్ లోపలికి బయట చాలా చిల్గా కూడా ఉంది క్లైమేట్, కాంట్రాస్ట్గా ఉంది.
అవునవును.
బట్ అది చెప్పాలి, I was nervous, but I have that nerve, I have that nerve to face any person.